అయ్యా రెడ్డి, నీ కాలే నా కాలు రెడ్డి.
తలారి మంచి కాలు పెట్టుకుంటావా?
గొప్ప కర్మ కాదప్ప, జరిగిన విషయం అంటాడు.
ఏమిదే
ఏమంటే ఏం చెప్పాలంటే నీ ఇవుదురు అడ్రేగ సాక్షిగా, నీ శివుని సాక్షిగా పెట్టుకుంటేనే వదులుతా.
తలారి, నా శివుని సాక్షిగా, ఇప్పుడు అడ్రేఖ సాక్షిగా నిన్ను మాత్రము ఏ మనలో విసరా తలారి వాడా.
నేను నమ్మనప్ప రెడ్డి, నీ రెడ్డి బుద్ధి నా అదే మనసు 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 బుద్ధి రెండు ఒకటే.
ఎట్లయితే నమ్ముతావా? మనసు బుద్ధా?
నేను వదలప్ప.
ఏ
నీ ఏడు మంది కుమారు సాక్షిగా, ఆరు మంది కోడలు సాక్షిగా, అమ్మ దొరస నా మీద కొట్టేసుకుంటేనే వదులుతా.
తలారి, నా భార్య దర్శన సాక్షిగా నిన్ను మాత్రము ఏ మనలో విసరా తలారి వాడా.
బుద్ధి మొడా కొడక, వద్దని నీ కాలు పట్టుకుంటున్నా
శివ శివ, ఒరే ఇంకేమైనా బుద్ధి మంచి లేదురా.
పోలకు దాబరా కొడక, వద్దంటే పుట్టినా కొడక, నీకే సిగ్గు లేదంటారా, మానవ లేదంటారా?
ఓ చంద్రబాబా, ఏం చేయాలంట
మేడికి అంత గుడ్లున్నాయి హరి నా కొడక. నిన్ను అంటారప్ప, నన్ను అంటారు అట్లా.
చేత్తో పట్టరే.
గొప్ప సరి కాబోలంత కలిసి ఆ రెడ్డికి కనులే పోయినది.
అవురా కాబోలు
రెడ్డికి కళ్ళే పోయింది.
ఆ మనోళ్ళంత కలిసి మరెడ్డికి మదిలేదని రయ్యా.
మాలోలంత కలిసి రెడ్డికి మదిలేదయ్యా.
రెడ్డికి మదిలే
సరి అరోళ్ళంత కలిసి ఆ రెడ్డికి మగానము చేరి.
ఓ
రెడ్డికి మగాన ఊచిరి.
గొప్ప రెడ్డి, సరి కాపోలంతా మీ రెడ్డి కళ్ళు అంటారు, మానవులంతా కలిసి మీ రెడ్డికి మతి లేదంటారప్ప.
తలారి, ఏం జరిగిందిరా?
ఆడవాళ్ళు కలిసి
శివ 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 శివ, ఏం జరిగిందిరా తలారి?
నా మగవాళ్ళు ఊరు చూపించాను, నా మగానప్ప ఆ చూపించారు వాళ్ళు అంటారు మీ రెడ్డికి మతి లేదు.
వాళ్ళు నీకు చూస్తారు, నాకు చూస్తారా?
మరి ఏం మీరు కానీ గుడ్లు పెట్టావు, టోపీ పెట్టావు, గాడి దాబరా కొడక. నన్ను నన్ను విషయమా గొప్ప మనం కలిసి ఎవరో ఒకటి శీలం నాయుడు భార్య భార్య కొండమ్మ, కొండమ్మ లేకనే కుమార్తె చేసిన రవణ చిన్నమ్మ.
జరిగిన విషయం ఏమో చెప్పరా అంటే ఎవరు?
ఆమె వారం వారం శని శనివారం నాడు చిలకల కులారగంలో ఊరిగా వస్తా ఉంటే ఆ దాన్ని నలుగుతాంప.
మన ధనపటి దేవత కదా ఆడదా తలారి శివ హర హర.
కదయ్యా ఆడు ఏమయ్యా అయిపోయింది.
ఎవరిదా?
వచ్చిన వాళ్ళకి ఇచ్చినా అయిపోయా, వచ్చిన వాళ్ళకి ఇచ్చేసి పంచితే ఒకటి అయిపోలా
మళ్ళా రత్నకుందిలే.
మనకనే.
తలారి, ఎంత అన్యాయం చేశావురా?
నేనేం చేశాను?
అరే వారయారా కాపురారా తలారి వాడా.
ఓరయ్యారమా బాబులారా దళారి వాడా.
నేను ఆడదానితో
అయ్యో
నేను ఆడదానికి దండము పెట్టి అవమానము పడతి,
నేను ఆడదానికి దండము పెట్టి అవమానము పడదే,
నేను అవమానము పడతి,
నేను అవమానము పడదే.
ప్రాణమెందుకురా తలారి వాడా,
నా మనము పోయిన ప్రాణమెందుకు దళారే వాడా.
వారిలో కాపవారిలో అవమానము పడతి,
నేను అతడి వారిలో కబవారిలో అవమానము పడదే.
రెడ్లల్లోన రెడ్డిని కదరా తలారి వాడా,
నేను రెడ్డిని కదరా దళారే వాడా.
నేను బ్రతకాలేనురా,
అయ్యో
నేను బ్రతకాలేనురా భూమి పైన తలారి వాడా,
నేను బ్రతకలేనురా భూమి పైన దళారే వాడా.
ధరణి పైన నేను నిలవలేనురా తలారి వాడా.
పైన నేను నిలవలేనురా దళారే వాడా.
తలారి, ఎంత అన్యాయం చేశావురా, ఎంత మోసం చేశావురా.
ఏప్పా నేనేం చేశాను రెడ్డి? నేనేం చేసినప్ప?
నీ మాట విని ఎతల వేరమని వచ్చి మూడు దేశాలు తిరిగి కడకి ఈ పాపిష్టి పావుగుండలు చేరుకొని పట్టపగులు నట్టి నడివీధిలో ఒక్క ఆడదాన్ని చూసి దేవతను భావించి కాయగొట్టి కర్పూరం అర్పించి రెండు చేతులు జోడించి సాక్షాత్ నమస్కారం చేశాను. అవమానపడ్డాను, నవ్వుల పాలయ్యాను. ఈ భూమి పైన బ్రతకలేను.
ఈ భూమి పైన బ్రతలేకపోతే పైకి బతుకో, అడవి బతకచ్చు.
పైకి పైకి అడుగురా
భూమిలో బతకలేకపోతే అడవి బతకచ్చు. ఆకాశంలో
శివ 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 శివ.
శివ యా శివ
తలహరి, మాది పోకనాటి కులం, మాది పెద్ద కులం.
అవునే
మా పోకనాటి కులంలో అవమానపడ్డ ప్రాణం ఒకటే లేకపో
పానం తీసుకుంటావు
బ్రతికేతల మీద అవసరంలే. గుడాన్ని పేర్కొని చేరి నా భార్య దొరసాని చూసిన తర్వాత ఆలోచన ఏరా
చేరుకొని చేరి అవునే ఏం పానం పోతుందా? వాళ్ళు కూడా చేరి గుణాన్ని పెరుక్కొని అమ్మమ్మ చూసి అదే అమ్మమ్మ చూసి అంటే ఆడ పానం పోతుంది, అమ్మమ్మ చూడకపోతే ఏమో నిదానం పోదాంలే.
వాళ్ళ చేరి గుడారం పెరుక్కేదిరా, గుడారం పెరుక్కొని వాళ్ళ కూడా చేరుకోవాలా? ఏమట్లా ఈ పావుగుండ పట్టడానికి ఎత్తల వేరే వచ్చాం. ఆడదాన్ని చూసి దేవతను భావించి దండ పెట్టి అవమానపడ్డాం, నవ్వులు పాలయ్యాం.
అవునే అవుపా కాల్చి
ఎతల మీద సాలిచ్చి నా భార్య దొరసాన్ని నాకు కనిపిస్తే తర్వాత ఆలోచన.
అవునే అలాగప్ప అలాప్పా.
గమనిస్తూ అరే ఎన్ని దారులు ఎక్కడికి
రెండు వేల దిగినాడు రాఘవలారెడ్డి.
ఈ వేళలో
భూదారాలే దిగినాడు ఈ వేళలోన.
వాళ్ళు
వాలుగొండకే చేరబట్టిన రాఘవలారెడ్డి.
రెడ్డి వండి కొత్త సావిడి
రెడ్డి వండే కొత్త దేవుడి దళజాగినాడా.
ఎలకవేసిన రాఘవలారెడ్డి
నులకవేసిన రాఘవలారెడ్డి.
దేశాగారెడ్డి.
కడగవేసిన ఓ పట్టినాడు రా దేశాగి రెడ్డి.
తిరిగి మన వాళ్ళు కూడా మనం చేరుకున్నాం.
చేరుకున్నానప్ప, చేరే కదా.
ఆ? మీ అమ్మ నాతాల వాడికి వెళ్ళి జరిగిన సమాచారం చెప్పి తొందరగా మీ అమ్మను వచ్చాడు వెళ్ళప్పు.
మా అమ్మ నాన్న పోయి చెప్పి మా అమ్మన ఈ టైంలో మా అమ్మగారికి వాళ్ళ మా నాన్న చెప్తా కొడతాడు, నన్ను బాగా కొడతాడు. మా అమ్మ పిలుచుకోరమ్మంటారా?
మీ అమ్మ నాకు అత్త కావాలా?
నేను మా అమ్మ పిలుచుకోరమ్మ.
నా భార్య నీకేం కావాలా?
ఓ మీ భార్య ఆ తల్లికి సమానం.
కాబట్టి తొందరగా జరిగిన సమాచారం చెప్పి నా భార్య దొరసాన్ని వచ్చాడు వెళ్ళప్పు.
అలాగే అలాగే
సరేనా? వెళ్ళు.
అమ్మ రామమ్మ దొరసాని నాగమ్మ
నాగమ్మ
మహారెడ్డి పిలిచాడు నువ్వు త్వరగా రావమ్మ.
మారెడ్డి పిలచాడు నువ్వు త్వరగా రావమ్మా.
వాళ్ళ గుండవో బదలి నీవు త్వరగా రావమ్మ.
అమ్మ నాయమ్మ నాగమ్మ
మాయమ్మ రావమ్మ దొరసాని నాగమ్మ.
మాయమ్మ రావమ్మ దొరసాని నాగమ్మ.
అమ్మా దొరసానమ్మ, ఓమ్మా రెడ్డి పిలిచా తొందరగా బయటకు రమ్మా. ఓమ్మా అర్జెంట్గా బయటకు రమ్మా.